మన బాడీలో ప్రతి కణంలో డిఎన్ఏ అనేది ఉంటుంది. ఆ డిఎన్ఏలో తప్పులు దొర్లితే దాన్ని మిస్ మ్యాచ్ అంటాం. ఆ మిస్ మ్యాచ్ని రిపేర్ చేసే సిస్టమ్ సరిగ్గా పనిచేయకపోతే దాన్ని MSI-High అంటే మైక్రో శాటిలైట్ ఇన్స్టెబిలిటీ హై అంటాం. ఇలా MSI-High ఉన్న క్యాన్సర్స్లో చాలా మ్యూటేషన్స్ ఉంటాయి. ఇమ్యూనోథెరపీ బాగా పనిచేయటానికి కావాల్సింది ఈ మ్యూటేషన్సే. ఎప్పుడైతే క్యాన్సర్ కణంలో ఈ జెనెటిక్ మ్యూటేషన్స్ ఎక్కువగా ఉంటాయో అప్పుడు ఇమ్యూనోథెరపీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ MSI-High ఉన్న క్యాన్సర్స్ కేవలం ఐదు నుంచి పది శాతం క్యాన్సర్స్లోనే ఇది మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ MSI-High ఉన్న క్యాన్సర్స్లో కేవలం ఇమ్యూనోథెరపీ ఇస్తేనే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇది ఆల్రెడీ స్టేజ్ ఫోర్ క్యాన్సర్స్లో మనం అన్ని MSI-High క్యాన్సర్స్లో ఓన్లీ ఇమ్యూనోథెరపీ ఇస్తే మంచి రిజల్ట్స్ ఆల్రెడీ మనం రాబట్టాం. అయితే ఇప్పుడు స్టేజ్ త్రీ క్యాన్సర్స్లో కొన్ని క్యాన్సర్స్, ఎండోమెట్రియం క్యాన్సర్ కానివ్వండి, gastric cancer, oesophageal gastric junction cancer, అలాగే పేగు క్యాన్సర్స్, వీటిల్లో సర్జరీకి ముందు MSI-High ట్యూమర్స్ ఉంటే కేవలం ఇమ్యూనోథెరపీ ఇచ్చి కీమోథెరపీని అవాయిడ్ చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. సో మీ క్యాన్సర్ కణం అనేది MSI-High కాదో మీ ఆంకాలజిస్ట్ని అడిగి తెలుసుకోండి.